పది మంది కూడా ఉండాలి, వెంట వెంటనే అయిపోవాలి. మళ్ళీ ఐదు నిమిషాలు కూడా బయట పంపడానికి లేదు. స్టార్ట్ అయిన తర్వాత మ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత ముందే చెప్పుకోవాలి ఎవరైనా, ఓకేనా? ఈ టీం అయినా ఈ టీం బయట ఉండాలి. రే
ముందరండి, మన టీం కనబడట్లేదు. రే కాటేరమ్మ
పాట అప్పుడు కాదమ్మా. నీ తరపున ఇంకెవరు మాట్లాడినా అది నాలో వాళ్ళు చెప్పి నువ్వు ఇచ్చేస్తావు. ఇప్పుడు నువ్వు ఉన్నావా, నువ్వు నాలుగు చెప్పు అనుకో, నువ్వు చెప్పకుండా ఇటు చెప్పడం ఈడు కన్ఫర్మ్ ఈడు కన్ఫర్మ్ చేయడానికి లేదు. ఇంకా అలా చెప్పారు అనుకో, ఆ నాలుగు తీసేస్తాం.
మంది ఢిల్లీ ఈగల్స్
మాత్రం డిక్లేర్ చేయాలి. ఇంకెవరు డిక్లేర్ చేయాలి?
డైలీ డెవిల్ ఈగల్స్ Eagles
vice captain
Kateramma కొడుకురా?
చూడండి, ఇటు పెద్ద కాదు.
కాటేరమ్మ కొడుకు
ఫస్ట్ ఎవరు చూపించకండి, ఓకేనా? టాస్ వేసేస్తాం. టాస్ వేసిన with in five minutes match start అయిపోద్ది.
ఓకే,
బెట్టింగ్ ఏమైనా గట్ట ఉంటే ఇప్పుడు చేసుకోండి, క్లియర్ చేసుకోండి, ఓకేనా?
అదే ఆలస్యం, మనం ఎందుకు?
కాటేరమ్మ కొడుకులు డెడ్లీ ఈగల్స్ మధ్య ట్రాస్ బిల్లాకర్ర మ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
వాడు మాట మధ్యలో పోతుండ మ్యాచ్ ఆపేస్తా. కెప్టెన్ మీరు చెప్తారా చెప్పరా బయట వాళ్ళకి?
యూట్యూబ్లో కాటేరమ్మ కొడుకులు డెడ్లీ ఈగల్స్ మధ్య బిల్లాకర్ర మ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
ఒక్క మాట ఎవడు మాట్లాడినా చెప్తాను కదా, తర్వాత మీ టీం బెట్టేసినా సరే సపోర్ట్ చేయడానికి లేదు.
ఇప్పుడే ట్రాస్ ప్రారంభించారు.
మీ
ఎగరైనా ముట్ట కాదు, ఆడు ఎగరేసేది నువ్వు కోరుకో. బెట్టలు మనం టాస్ వేసిన తర్వాత టాస్ వేసుకున్నా పర్లేదు, ఏదైనా పర్లేదు.
ఓకేనా?
ఓకే.
టాస్ వేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు ఖాళీ ఉంటుంది.
టాస్ నువ్వు చెప్తావా?
అరే
అచ్చు
అలా వచ్చి బొమ్మ చెప్పే
నువ్వు వచ్చి బొమ్మ చెప్పురా బాబు.
కొట్టాలి కదా
అచ్చు బొమ్మ చెప్పేది.
మన హృదయాలు గెలిచి
టాస్ డెడ్లీ ఈగల్స్ టాస్ గెలిచింది. డెడ్లీ ఈగల్స్ టాస్ గెలిచింది. ఇప్పుడు వాళ్ళు బ్యాటింగ్ ఫీల్డింగ్ అన్నది ఇంకా నిర్ణయించుకుంటారు. డెడ్లీ ఈగల్స్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. ఇప్పుడు మ్యాచ్ ప్రారంభం. కాటేరమ్మ కొడుకులది బ్యాటింగ్.
బాబు మేనేజ్మెంట్ వైట్స్ అండ్ వైట్ తెప్పిస్తానన్నారు, కొంచెం తెప్పించండి. అక్కడ మళ్ళీ మళ్ళీ డిస్మిస్ రాకూడదు. వైట్ కి వైట్ లైన్ వేయించండి బాబు. అంశండి గణేష్, ఓ పది రూపాయలు పెడితే వైట్స్ వస్తారు, అది కొంచెం వేయించండి చాలు.
టీం సరే కాటేరం కొడుకులు వినండి, చెప్తాను కదా. ఫీల్డింగ్ కూడా ఈడు చెప్తాడు, ఫీల్డింగ్ కూడా సర్దుకొని ఒకడే చెప్తాడు. మీకోసం ఒకడే చెప్పండి. పిల్ల డైరెక్షన్ అయినా ఫీల్డింగ్
బాబు స్పాన్సర్ అప్పలరాజు గారు మొదటి కొట్టడానికి రెడీ అవుతున్నారు. ఆయన తిరుపతి వెళ్ళి టీం గెలని మొక్కుంటూ వస్తూ వచ్చారంట. కాటారం కొడుకులంట. కాటారం కొడుకుల్లో ముందు అప్పలరాజు గారు పంపిస్తున్నాడ.
అరే అరే అరవడాలు కానీ చేయకండి రా, కొట్టినా కొట్టుకుంటున్నా. అదే అంటాను, అందుకే అలాగైతే నువ్వు కూడా కొట్ట.
హలో, కాటారం కొడుకుల్లో మొదటి వ్యక్తి అప్పలరాజు గారు.
నా కర్రలు తెచ్చా.
అప్పలరాజు గారు కొంచెం రెడీ అవ్వండి.
రే పాట ఏంట్రా వెళ్తాడు.
Players all ready,
వీళ్ళు ఫెయిలర్స్.
umpires ready, players ready, umpires ready.
రే అలా కమ్మ దింగితే తర్వాత కేజీఎఫ్ వేస్తాడు రా, కేజీఎఫ్ మాది కాదు వాళ్ళే విలన్ చేస్తాడు మాకు ఆపోజిట్. రే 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 మాయా మాయా రే రే మాయా రే
మీరు చెప్పట్లేదు, కొట్టట్లేదు.
మాయత్రం రా మామూలుగా మరి చూసుకోండి.
కాటారం కొడుకు అప్పలరాజు పెద్ద దెబ్బ కొట్టాడు, బడా దెబ్బ కొట్టాడు. కాటారం కొడుకులు కొంచెం వెనక్కి వచ్చి సపోర్ట్ చేసుకోవచ్చు, కానీ ఆ బోర్డు వెనక్కి రావాలి, పోల్ వెనక్కి రావాలి ఎవరైనా సరే.
మహేష్ వాటర్ బాటిల్కి వెళ్ళారు లేదు అడుగు,
బాబు మేనేజ్మెంట్ వాటర్ బ్యాగ్స్ ఎవరైనా పంపించారా? వాటర్ బ్యాగ్ వస్తా తెచ్చానమ్మా.
పంపించలేట.
ఎన్ని నెలలు కాటారం కొడుకుల్లో మొదటి వ్యక్తి అప్పలరాజు గారు సరైన దెబ్బ కొట్టారు. ఎన్ని నెలల నుంచి ఇంకా డిస్కషన్ జరుగుతుంది. ఏడు నాలుగు చెప్పారు, ఏడు కొండలకి ఏడు నాలుగు కొట్టారని చెప్తా అంటారు కాటారం కొడుకులు. ఫస్ట్ ప్లేయర్ ఎన్ని నెలలు అండి?
ఏడు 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 నాలుగు
వచ్చేమ్మా అప్పలరాజు ఏడు. నెక్స్ట్ ప్లేయర్
ఫస్ట్ బ్యాట్స్మెన్ ఏడు నాళ్ళ కొట్టాడు అప్పలరాజు.
నరేష్ నరేష్ నరేష్.
పెట్ట కొంచెం గోడ కూడా యాడికే తెలియదు. అందరూ రెడీగా ఉండండి.
ఎంతో చక్కగా ప్రశాంతంగా ఈ మ్యాచ్ కంప్లీట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
ఎవరిని కెలకడం లేవు.
కొట్టేటప్పుడు ఎవరు కూడా గోల్ చేయొద్దు.
వస్తే వాటర్ మీ టీం వాడు ఒకడు, మా టీం వాడు ఒకడు రానా? ఏ ఆవిడ వెళ్ళడానికి లేదు. అంతేలా. ఏ ఇంకేంటి కొత్తలే గురు, ఇక్కడ చెట్టు కింద తెచ్చి, చెట్టు కింద తెచ్చి.
కిషోర్ గారు ఎటు నుంచి ఎట్టు కొడతారో తెలియదు అన్నట్టు అలాగే కొట్టారు. అతను పిచ్చాడు అన్న.
కిషోర్ నాలుగు నేలలు కొట్టాడు. Third player Naresh.
అక్కడైతే చాలా మంది జనం అక్కడైతే, కానీ మనకి ఇది లేదు. రా నాయుడు ఆగురా. ఎవరైతే చెప్పడమా నువ్వు మా నువ్వెందుకు అంత సులగా మళ్ళీ సమాధానం లేనప్పుడు నాలుగు అంత ఉండే మళ్ళీ
బకా ఫోన్ చేసావా?
గనే గనే
రమ్మమ్మ ఇదే ఏటంతండ
నువ్వు గోసుపుక్క ఇలా కూర్చుని ఆడొచ్చు కదరా.
మనకి ఇక్కడ కొంచెం కూర్చోాలి కదా.
నాలుగట.
నరేష్ నాలుగు నాలుగు కొట్టాడు. వారందరు senior, one of the legendary batsman Ganesh గారు ఇప్పుడు రెడీ అవుతుండ్రు. ఆయన కొడితే అదేలాగా ఉంటుందని చెప్పి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా అంటూ ఉంటారు. జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ తట్టుకుంటే గట్టిగా కొడతారు ఇప్పుడు.
ప్రశాంత్ ఏరా డిక్లేర్ చేసేస్తారు నిన్న.
బాబు బయట అదే ప్లేస్ మాట్లాడకూడదు. అది ఏ టీం అయినా సరే, బ్యాటింగ్ టీం అయినా మాట్లాడకూడదు, ఫీల్డింగ్ టీం అయినా మాట్లాడకూడదు. రెండు కొంచెం గట్టిగా కాసుకోండి.
బాబు కెప్టెన్స్ కెప్టెన్ వైస్ కెప్టెన్ తప్ప ఇంకెవరు వెళ్ళకూడదు. మిగతా వాళ్ళందరికీ బోర్డు వెనక్కే ఉండాలి. గీత లోపు ఎవరు దాటి ఎవరు వెళ్ళకూడదు. అంటే ఆరు అంటే ఆరు నాలుగు నాలుగు కొట్టారు. ఇంకా ఐదుగురు కొడుకులు ఇంకా బ్యాలెన్స్ ఉంచింది తల్లి. ఒక్కొక్కరు పంపిస్తుంది స్లోగా. కాటేం కొడుకుల్లో సమర్థుడు, చూడడానికి కరెంట్ తీగలకుండా పనితీరు మాత్రం గట్టిగా ఉంటది. రమణ గారు స్టార్ట్ చేస్తున్నారు బ్యాటింగ్.
కాదురా నోటితో
అసలు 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 ముద్దుల కొడుకుని పంపిస్తుంది. అతను అతను కొడితే అదోలాగా ఉంటది. కర్ర ఎంచుతుంటే ఇక మామూలుగా అంటే ప్లేయర్స్ రెడీగా ఉండండి. మరి బాబు ఫస్ట్ బ్యాటింగ్ అయిపోయింది, రారా రారా.
నైన్టీ వేసుకుని వచ్చే తాబేలు సార్ కూడా రణం. చూడు ఎక్కువ నాలుగు కొట్టేటప్పుడు పీచు కొంచెం పెంచు.
కాటేరే ముద్ర కొడుకు కొంచెం గట్టిగా లాగినట్టున్నాడు. కొంచెం డిస్కషన్ చేస్తాను ఎన్నాళ్ళు చెప్పలేటని. రెండు వందల యాభై మూడు వందలకి న్యాయం చేసినట్టున్నాడు కొట్టి గట్టిగా.
నాలుగండి
ఎన్ని నాళ్ళు? ఎనిమిది.
చెప్తా చెప్తా ముప్పై రెండు.
ముప్పై రెండు నాళ్ళు. ఇంకా ముగ్గురు ప్లేయర్స్ బ్యాలెన్స్ ఉన్నారు.
డబ్బులే కూడదు అంట.
ఏడుగురు ముప్పై రెండు నాలుగు కొట్టారు. ఏడుగురు ముప్పై రెండు నాలుగు కొట్టారు. బాబు అందరు గ్రౌండ్ లోకి వెళ్ళడానికి వెళ్ళు. నెక్స్ట్ బ్యాట్స్మెన్ ఎవరు? కాటేరం కొడుకులంట.
ఏదో వెళ్ళాము.
కాటేరం కొడుకుల్లో ఇంకో ఇంకో ఈసీని పంపించింది. ఇతను నాకు ఎందుకు అంటే ప్రశాంతంగా ఉంటాడు, సో అలాగే ప్రశాంతంగా కొట్టేసి వచ్చి పక్కన కూర్చుంటాడు.
ఏమి మాకు అర్థం కాలేదు.
ఎవరితో మాట్లాడితే ఇక్కడ ప్రశాంతంగా వెళ్ళి ప్రశాంతంగా కొట్టేస్తాడు.
ఏనాగా ఏమి మాకు అర్థం కాలేదు.
No more discussions. Out player out. ఈస్ గారు కర్ర వదిలేయడం వల్ల ప్లేయర్ అవుట్ చేస్తాడు. నాలుగు కూడా ఏముండవు. Drop out, drop stick out out. అతను కొట్టిన నాలుగు మరి కౌంట్ చేయడం జరగదు. అందుకే కర్ర కొట్టేటప్పుడు కొంచెం గట్టిగా పట్టుకొని కొట్ట కొట్టాలి.
Highest player.
Time out match అయిపోయిన తర్వాత మాతో ఉంటే మధ్యలో టైం. చుక్క సీని గారు తొమ్మిది వందల యాభై రూపాయలు పలికారు. మరి ఆ టీంకి ఎంత కాంట్రిబ్యూషన్ చేస్తారని కాటేరం కొడుకులందరూ వెనక నుంచి ఎదురు చూస్తుంటారు.
కాటేరా పెద్ద కొడుకు
కాటేరం పెద్ద కొడుకుని పంపించిందంట.
అసలు కొడుకు, అసలు కొడుకు
ప్లేయర్స్ అందరూ కొంచెం మంచి యాక్టివ్ గా ఏం జరుగుతుంది ఎంత కొడతారని చూస్తుంటారు.
ఎగ్జాక్ట్.
ఏ ప్రసాద్ నాయుడు ఫోన్ చేయి వెళ్ళిపోండి.
బాబా ప్లేయర్స్ ప్లేయర్స్ అందరూ కూడా రెడీగా ఉండాలి. హలో హలో,
నాయ చేసిరండి.
ఆగురా, బైక్ పని చేయట్లేదు.
అందరి మీద ఇస్తే ఇప్పుడు ఇటువే.
ఏదా పెద్ద కొడుకు ఎంత కొట్టాలని డిస్కషన్ జరుగుతుంది. ఎంపైర్స్ ఇద్దరు కొలడానికి రెడీ అయ్యారు. కాటేరం కొడుకులందరూ కాటేరం కొడుకులకి తగ్గట్టే ఉన్నారు. ఒక బుల్డోజరు, ఒక కింగ్ మేకర్లు, ఒక strong hit, hard hard hit players ఉన్నారు కాటేరం కొడుకులందరికీ.
ఇది.
క్యాచ్ డ్రాప్. క్రికెట్ కాదు, బిల్లకర్ల కొన్న అత్యున్నత ఉంది. నేను బిల్లకర్లకు నాలుగళ్ళు అని స్టార్ట్ చేసి
నెక్స్ట్
ఎలా కొడతాడో మా బామ్మడికే తెలీదు. కర్ర సరికంటే గట్టి కొట్టేయండి బాబు. ఇద్దరు ఎంపైర్స్ మాత్రం కొలుస్తారు, దయచేసి మధ్యలో ఎవరైనా వద్దు. మీరు దగ్గరుండి డైరెక్షన్ చూపించుకోండి చాలంటే.
రెండోసారి వచ్చాడు గణేష్ గారు. మూడోసారి వస్తే ప్లేయర్ తీసేస్తా.
బాబు మరీ మరీ చెప్తున్నా, మీరు ఎంత చెప్పినా సరే బ్యాక్ ఉండే చెప్పుకోవాలి. వన్స్ గీజులోకి వచ్చిన తర్వాత ఏ ప్లేయర్ కూడా, ఏ కెప్టెన్ అయినా సరే దగ్గరకు వచ్చి చెప్పకూడదు. ఐదు నాలుగు కొమ్మ నాగరాజు గారు ఐదు నాలుగు. నెక్స్ట్ పిచ్చి ప్రసాద్ ఒకటి కొంచెం మోడల్ బాల్ అంట, మోడల్ మోడల్ ఆడతారు. పిచ్చి ప్రకాష్ ఒక నాలుగు స్టార్ట్ చేశారు మా ప్రసాద్ బొమ్మది. Next deadly Eagles, next ball deadly Eagles. Kateram కొడుకులు హుషారు ఉన్నారు. డెడ్లీ లీగల్స్ లో సిద్ధు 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 మామూలు సిద్ధు కాదు, సిద్ధు బండలు కొట్టి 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 కర్ర సాప్ అయిపోయింది. ఆ కర్ర దెబ్బతో పిల్లలు కూడా గట్టిగా కొడతాడు.
తేజ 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 పైన తమ్ముడు వీడియో ఎక్కువ తీస్తారే.
సిద్ధు బండలు కొట్టి కొట్టి పిల్లలు నలుగురు వచ్చి పన్నెండు నాలుగు కొట్టారు.
ఇంకా ఫైనల్ గా ముప్పై నాలుగు ముప్పై ఆరు నాలుగు కొట్టాలి, ముప్పై నాలుగు నాలుగు కొట్టాలి ఫైనల్ గా. ఇంకా నలుగురు ప్లేయర్స్ కొట్టారు. ఐదో ప్లేయర్ are Naresh. Naresh నేను కరెంట్ తీయగలేక సన్నగా ఉంటా కానీ కొడితే గట్టిగా ఉంటుందని చెప్పేసి దిగాడు కింద, ఆడటానికి దిగాడు కిందకి.
డ్యూటీకి వెళ్ళడం మానేసి ఏం పోనరా నువ్వే? ఈరోజు సెలవా? అది వరకు మనకు సెలవు. చూసాను కటౌట్ మా
నాలుగు కొట్టారు, ఇంకా ఐదు ముప్పై ఏడు కొట్టాలి. Sponsor and vice captain captain Vamsi గారు దిగారు. డెడ్లీ ఈగల్స్ డెడ్లీగా ఉంది. వాళ్ళకి ఐదుగురు విజయం సాధించాలంటే ముప్పై నాలుగు కొట్టాలి.
నెక్స్ట్ ఎలా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారు? తీరు కాదు కదా నెక్స్ట్.
లేదు స్పాన్సర్ గారు నువ్వున్నా బావా? నువ్వు బావా నువ్వు గాల్లో ఉన్నప్పుడు అరాలు తెలుసా?
క్యాచ్
ఏయ్ ఏయ్ బిడా కనబట్లేదు.
కోరుకోవచ్చు. డెడ్లీ ఈగల్స్ కి ఫుల్ సపోర్టింగ్ గా రెడీ ఉండి విజయానికి. K Seenu allrounder, one of the Deadly Eagles costliest players లో వన్ ఆఫ్ the person.
కళ్ళని లేపుతండి బావా.
తాబేలు సెట్ కొట్టారంట.
గుంటలు దొరకడ దుంపడాలు.
ఏరా బతికున్నావా? ఒరే నీ వచ్చిన ఎప్పుడు కామ ఇంట్లో ఆడపిల్ల ఉంటావు కదా ఇంట్లోనే.
<laughs>
ఏమే గొడ్డలు రాలి పని.
తొమ్మిది నాలుగు సీన్ గారు, తొమ్మిది నాలుగు సూపర్. క్యాచ్లు బాగా పడితే వాళ్ళు మ్యాచ్ గెలుస్తారు. Depends of two minutes break అంటే ప్లేయర్ ఏడుగురు అయ్యారు, ముప్పై నాలుగు కొట్టారు. ఇంకా త్రీ మెంబర్స్ ఉన్నారు, పదిహేను నాలుగు కొట్టాలి. అలాగే Deadly Eagles one of the best player Ganesh గారు బ్యాట్స్మెన్ రెడీ అవుతుంటారు కొట్టడానికి. వాళ్ళ టార్గెట్ పదిహేను నాలుగు. కాటేరం కొడుకులు కొంచెం అకస్మాత్తుగా చూస్తుంటారు చాలా క్లియర్ గా, ఎలాగైనా మా క్యాచ్లు బట్టి ఎలాగైనా మ్యాచ్ గెలవాలని. Catch drop,
మూడు క్యాచ్ డ్రాప్, మూడు క్యాచ్లు,
catch drop, catch drop, catch చేసేసిన మ్యాచెస్. డెడ్లీ ఈగల్స్ ఉన్నారు.